అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ అధికారిని కుమారి కె విజయకుమారి ఆదేశాల మేరకు పిఠాపురం ICDS ప్రాజెక్టు CDPO సిహెచ్ఎస్కే దుర్గాదేవి ఆధ్వర్యంలో జిల్లా బాలల పరిరక్షణ విభాగం కౌన్సిలర్ బి దుర్గారాణి కిషోరి వికాసం వేసవి శిక్షణ తరగతుల కార్యక్రమం సెషన్ నైన్ పిఠాపురం మండలంలోని కొండేవరం గ్రామంలో నిర్వహించడం జరిగింది. ఈ కిషోర వికాసం కార్యక్రమం ద్వారా బాలికల జీవన విధానంలో ప్రభావితం చూపుతుందని తెలుపుతూ బాలల చట్టాలపై కూడా అవగాహన కల్పించారు. పద్దెనిమిది సంవత్సరాల వయసు పూర్తవకుండా అమ్మాయికి, ఇరవై ఒక్క సంవత్సరాలు పూర్తవకున్న అబ్బాయికి వివాహం చేసినట్లయితే బాల్య వివాహంగా పరిగణించి వారిపై బాల్య వివాహ నిషేధిత చట్టం రెండు వేల ఆరు ప్రకారం చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, అదేవిధంగా మంచి స్పర్శ చెడు స్పర్శలపై అవగాహన కల్పించి పిల్లల పట్ల ఎవరైనా అసభ్యంగా ప్రవర్తిస్తే లేదా బాల్య వివాహం జరుగుతుందని ఎవరికైనా సమాచారం తెలిసినా ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిదికి లేదా ఒకటి ఒకటి రెండుకి కాల్ చేసి సమాచారం ఇవ్వగలరని, అలాగే సైబర్ నేరాలపై ఒకటి తొమ్మిది మూడు సున్నాకి సమాచారం ఇవ్వగలరని తెలిపారు. సూపర్వైజర్ సారమ్మ మాట్లాడుతూ పౌష్టికాహారం, పోషక విలువలు, రక్తహీనత అంశాలను వివరించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు, కిషోర బాలికలు పాల్గొనడం జరిగింది.
విధంగా మెయింటైన్ చేస్తే ఇవాళ రేపు ఏంటంటే చాలా మంది ఆడపిల్లలతో వెరీ కేర్ఫుల్గా ఉపయోగపడుతున్నారు కదా. మనం బయటకు వెళ్ళినప్పుడు కానీ, వస్తున్నప్పుడు కానీ, లేదా ఇంట్లో ఉన్నప్పుడు కానీ మనం ఏదో రకంగా ఎవరో ఒకరు చిన్న చిన్న మాటలని మనం ఇబ్బంది పెట్టడం కానీ, లేదా మన మీద చెయ్యి వేయడానికి కానీ ట్రై చేస్తూ ఉంటారు. అవి మీరు గమనించుకోవాలి. ఓకే, ముందు మనందరం కూడా మంచి స్పర్శ చెడు స్పర్శకు తేడా తెలియాలి. మీలో ఎంతమందికి తెలుసు సేఫ్ టచ్ అన్సేఫ్ టచ్ అనేవి ఉన్నాయని? స్కూల్స్లో చెప్పారా? చెప్పే ఉంటారు. ఖచ్చితంగా మన జిఎంఎస్ గారు ప్రతి ఒక్కరికి కూడా స్కూల్స్లో వచ్చి ప్రతి ఒక్కరికి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తారు. అందులో భాగంగా మనందరికీ తెలిసిన విషయమే అయినప్పటికీ మళ్ళీ చెప్తాను. మనకి నాలుగు రహస్య భాగాలు ఉన్నాయి. వీటిని ఎవరు తాకకూడదు, వాళ్ళని తాకమని అడగకూడదు. ఓకే, అవి చూపించేలాగా ఏమైనా పోస్టర్స్లో కానీ, లేదా వీడియోస్లో కానీ, లేదా సైకిల్ ద్వారా కానీ ఏది చేసి చూపించకూడదు. ఓకేనా? అవి ఏంటి అని అంటే, ఒకటి మన పెదవులు, రెండు మన ఛాతీ భాగం, మూడు మన రెండు కాళ్ళ మధ్య భాగం, నాలుగు మన వెనక వైపు నడుము కింద భాగం. ఓకేనా? మళ్ళీ చెప్దామేంటి? పెదవులు, ఛాతీ భాగం, రెండు కాళ్ళ మధ్య భాగం, మన వెనక వైపు నడుము కింద భాగం. ఈ నాలుగు ప్లేసెస్లో కూడా పిల్లలు అవ్వచ్చు, అక్కలు అవ్వచ్చు, అక్కలు అవ్వచ్చు, మేనత్తలు కదా, మన ఫ్రెండ్స్ అవ్వచ్చు, వీళ్ళలో ఎవరికైనా సరే ఈ విషయం చెప్పచ్చు. లేదు అనుకున్నప్పుడు మనకి ప్రతి ఏరియాలో కూడా అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి కదా. మన అంగన్వాడీ టీచర్స్ మీ అందరికీ తెలిసే ఉంటారు కాబట్టి వాళ్ళకైనా ఈ విషయం తెలియజేయవచ్చు. లేదా ప్రతి సచివాలయంలో మీకోసం జిఎంఎస్ గారు పనిచేస్తున్నారు కదా. జిఎంఎస్ గారు తెలుసా? మీకోసం వచ్చి స్కూల్స్లో ప్రోగ్రామ్స్ కంటిన్యూ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకైనా చెప్పచ్చు. లేదు ఇంకా ఎవరికి అనుకున్నప్పుడు స్కూల్లో ప్రతి ఒక్కరికి ఫేవరెట్ టీచర్ ఉంటారు. నాకు తెలుగు టీచర్ ఇష్టం అండి, నాకు హిందీ టీచర్ ఇష్టం అండి, నేను ఏదైనా సరే షేర్ చేసుకుంటానండి అంటారు కదా. అలాంటి టీచర్స్కి ఎవరికైనా సరే ఈ విషయం చెప్పచ్చు. గుర్తుపెట్టుకోండి, మీలో ఎవరికి ఏం చెప్పినా సరే ఎవరు బయట పెట్టకుండా ఈ ప్రాబ్లమ్ మాత్రం సాల్వ్ చేస్తారు. ఈ మళ్ళీ పిల్లలకి చెప్పుకోలేమండి, నాకు సిగ్గుగా ఉంది, నాకు భయంగా ఉంది, లేదా బాధగా ఉంది అనుకున్నప్పుడు ఇందాక ఒక హెల్ప్ లైన్ నెంబర్ చెప్పాను. ఎంత? పది తొమ్మిది ఎనిమిది. ఈ నెంబర్కి కాల్ చేసి మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే వీళ్ళందరూ ఏమంటారు చూస్తారో మేము కూడా అదే రకంగా మిమ్మల్ని ఓపిక నుంచి మీ సమస్యలో ఉన్న వాళ్ళని మిమ్మల్ని బయటపడేయడానికి మాత్రమే ట్రై చేస్తాం. కాబట్టి ధైర్యంగా ఈ నెంబర్కి కాల్ చేసి
చాలా ఉన్నతమైన చదువు చెప్పుకోవాలి. మన ఇంట్లో తల్లి తండ్రి కష్టపడుతున్నారు, కష్టపడి చదివిస్తున్నారంటే మనము దానికి తగ్గ తల్లి తండ్రికి తగ్గ గౌరవం ఇవ్వాలి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూస్తున్నారు, మగపిల్లలు సెలవులు వచ్చాయనేసి విచ్చలవిడిగా వెళ్ళిపోవడం, ఆ నదుల్లోకి ఈ సముద్రాల్లోకి వెళ్ళిపోవడం, ప్రాణాలు పాస్టర్ గారి పిల్లలు మనదే ఏ పని కట్టుకొని ఏమవుతున్నారు? సరదా, ఒక్క సరదా ఏమవుతుంది? నిండు ప్రాణం బలైపోతుంది. మీరు చూస్తున్నారు కదా రోజు మగపిల్లలు హెచ్చరిక లేకుండా ఎక్కడికో చోటకి వెళ్ళడం, అదంతా అయిపోయిన తర్వాత ఆడుకున్నాక ఆ నదిలోకి వెళ్ళడం, ఈ సముద్రంలోకి వెళ్ళడం, వాళ్ళకి ఈత రాకపోవడం, ఏమా ఈత రాకపోవడం, ఈతలో అలా రాకపోయి వాళ్ళ ప్రాణాలతో రక్షించండి రక్షించండి అని కేకలు, వాళ్ళ ప్రాణం ఉన్నంత వరకు రక్షించండి అని కేకలతో వేయడం, ఎవరు రక్షించుకోవడం పోవడే వాళ్ళు ఎవరు లేకపోతే వాళ్ళ ప్రాణాలు వదిలేయడం. ఇంట్లో వాళ్ళకి ఎందుకు అంత బాధ? ఇంట్లో ఎవరు బాధపడుతున్నారు చెప్పండమ్మా? అలాగే ఆడపిల్ల.
కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. సో వెంటనే మా టీం అనేది వచ్చి అక్కడ ఆ పిల్లల్ని మాత్రమే హెల్ప్లో హెల్ప్ చేసి వాళ్ళని బయటకు తీస్తారు ఆ ప్రాబ్లమ్స్ తప్ప మిమ్మల్ని మీరు కాల్ చేసిన వాళ్ళైతే ఎవరు ఈ ప్రాబ్లం నుంచి తీసుకురారు. ఓకే, ఇది మనమే ప్రాబ్లంలో ఉన్నప్పుడే కాకుండా అవతల వాళ్ళ ప్రాబ్లంలో ఉన్నప్పుడు కూడా ఈ నెంబర్కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. ఓకే, అలాగే ఇందాక చెప్పుకున్నాం కదా, ఏ వయసులో వాళ్ళకి పెళ్లి చేయకూడదు అన్నాం? పద్దెనిమిది సంవత్సరాల లోపు అమ్మాయికి, ఇరవై ఒకటి లోపు అబ్బాయికి పెళ్లి చేయకూడదు. అలా చేస్తే ఇక్కడ రీసెంట్గా మీరు కోర్టు సినిమా చూసారా? మీలో ఎంతమంది కోర్టు సినిమా చూసారు? చూసారా? చాలా మంది, నేను కూడా చూసాను. కోర్టు సినిమాలో ఒక చట్టం కోసం చెప్పారు, గుర్తుందా చట్టం? ఏంటది? పర్వాలేదు చెప్పండి. పోక్సో కదా. ఈ పోక్సో చట్టం ఏంటి అని అంటే పద్దెనిమిది సంవత్సరాల లోపు ఆడపిల్లని ఎవరైనా సరే ఎటువంటి ఏ రకంగానైనా సరే వాళ్ళని అబ్యూస్ చేస్తే, అంటే వేధింపులకు గురి చేస్తే ఇమ్మీడియట్గా ఆ అబ్బాయి మీద, అవతల వైపు ఎవరైతే ఉన్నారో అది పద్దెనిమిది సంవత్సరాల లోపు అబ్బాయి అయినా పద్దెనిమిది తర్వాత పెద్ద అబ్బాయి అయినా సరే తన మీద ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవడం ఈ చట్టం ప్రకారం. సో ఆ రకంగా ఆ పోక్సో చట్టం అనేది ఉంది. కేవలం మీ చుట్టుపక్కల ఉన్న పిల్లలు అంటే మనమే కాకుండా మన చుట్టుపక్కల ఉన్న పిల్లల మీద కూడా ఒక రకమైన సేఫ్ సేఫ్టీ జోన్లో ఉండడానికి మీరు ట్రై చేయాలి. ఓకే, ఇలాంటి విషయాలు ఏమైనా తెలిస్తే మాత్రం ఖచ్చితంగా మన స్థానికంగా ఉన్న వాళ్ళకి ఇలాంటి ఏమైనా అమ్మకు కానీ మన రిలేటివ్ కానీ ఫ్రెండ్ కానీ చెప్పచ్చు, అంగన్వాడీ టీచర్స్ చెప్పచ్చు, ఈఎంఎస్ గారు చెప్పచ్చు, మన స్కూల్లో టీచర్స్ చెప్పచ్చు. వీళ్ళందరికీ చెప్పుకోలేని పక్షంలో ఎవరికి చేయాలి? Phone ten nine eight ఈ నెంబర్కి కూడా కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. ఓకేనా? చెప్పింది అర్థమైంది కదా? అర్థమైనాయా? ఓకే, ఇటువంటి విషయాలు మనకు రెగ్యులర్గా స్కూల్లో చెప్పరు. అలాగని అమ్మ మనకు ఎంత క్లోజ్గా ఉన్నా అమ్మ కూడా చెప్పదు, అమ్మ నాకు నాకు పనిలో ఉంటుంది కాబట్టి. ఇటువంటి మీటింగ్స్కి వస్తే మాత్రమే ఇలాంటివి తెలుస్తాయి. కాబట్టి ఎప్పుడైనా మా అంగన్వాడీ టీచర్స్ కానీ హెల్పర్స్ కానీ మీ దగ్గరకు వచ్చి ఓ మీటింగ్ ఉంది రండి అని అంటే ఇంతకు ముందు వరకు ఏం చెప్పుకుంటాము, నేను వెళ్ళండి మేము వస్తాము, లేదంటే మాకు ఇవాళ పని ఉంది, లేదా నేను బయటకు వెళ్తున్నాను, సంథింగ్.
రికవరీ చేసుకోవాలంటే సేమ్ మళ్ళా మంచి ఆహారం మనం తీసుకోవాలి, మంచి ఆహారం తీసుకోవాలి. అన్నీ కూడా సమపాలలో ఉండే ఆహారం తీసుకుంటే మళ్ళా బ్లడ్ అని రికవర్ అవుతుంది. ప్రతి నెల కదా ఈ ఋతుక్రమము, ఆ బ్లడ్ పోతుంది అంటే మళ్ళా మళ్ళీ ప్రతి నెల కూడా ఆ బ్లడ్ లాస్ లాస్లో ఉంచకూడదు. మళ్ళా అది మళ్ళీ రికవర్ అయిపోయి ఎంత బ్లడ్ పోయిందో అంత బ్లడ్ కూడా మన శరీరంలోకి వచ్చేయాలి. అలాంటప్పుడు ఏం చేయాలి? ఋతు ఋతు మీకు మెన్సెస్ వచ్చినప్పుడు ఆ మూడు రోజులు కూడా ఏమీ తినరు, ఏమీ చేయరు అనుకుంటాం. అలా అస్సలు ఉండకూడదు. అన్ని రకాల సమతుల ఆహారం తింటూ ఉండాలి. మీకు తెలుసు కదా, పళ్ళు, బ్లడ్ పట్టేవి, దానిమ్మ, బొప్పాయి ఇలాంటివన్నీ. బొప్పాయి అంటే ఆ మూడు రోజులు తినచ్చు. తర్వాత వచ్చి దానిమ్మ, తర్వాత జామకాయ, ఏమా బీట్రూట్, క్యారెట్, ఆకుకూరలు, మొత్తం ఇవన్నీ కూడా, గుడ్డు, ఇవన్నీ కూడా సమపాలలో తీసుకోవాలి. ఏమా మరి ఇన్ని క్లాసులు మనం
తను మాట్లాడే మాట అలా ఉంటుందిలే, తను చూసే చూపు అలా ఉంటుందిలే, అందుకోసమే తనకు అలా జరిగింది అని మనం అనుకుంటా ఉంటాం. కానీ మరి చిన్న చిన్న పిల్లలు వాళ్ళు ఏం చేశారు, వాళ్ళకి తెలుసు కదా ఈ అబ్యూజ్ అంటే ఏంటి, లేదంటే అబ్బాయిని ఈ రకంగా చూడాలి అని వాళ్ళకి ఎప్పుడైతే తెలియదు. అయినప్పటికీ కూడా వాళ్ళ మీద కూడా అబ్యూజ్ జరుగుతున్నాయంటే కేవలం అది ప్రస్తుతం మనం తినే ఫుడ్ వల్ల కావచ్చు, ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఉంటుంది కదా, ఇంటర్నెట్ ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. ప్రతి రకరకాల వీడియోలు చూడడం, ఆ వీడియోలు చూసి పిల్లల మీద ఎక్కువగా ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఎక్కువగా గమనించుకుంటూ ఉండాలి, ఎవరు మీతో ఏ రకంగా ఏ రకమైన ఇంటెన్షన్తో మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్కరు మన ఆడపిల్లలకు ఉన్న గొప్ప టెక్నిక్ ఏంటి అంటే అవతల వ్యక్తి ఇంటెన్షన్ మనం ఈజీగా పట్టేయగలం. వాళ్ళు ఏ రకంగా మాట్లాడుతున్నారు, వాళ్ళు చూసే చూపుని బట్టి మనం వాళ్ళలో మనసులో ఉన్నది ఏంటి అనేది పట్టగలం. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. అంటే మనం మాత్రమే ఫేస్ చేయాలి కదా, మీ చుట్టుపక్కల ఎవరైనా ఇటువంటి బిహేవియర్ చేస్తున్నా సరే మీరు గమనించుకుంటూ ఉండాలి. ఓకే, నేను చూసిన ఇందాక కొన్ని కేసెస్ చెప్పాను కదా కౌన్సిలింగ్కి వెళ్తారని, నేను చూసిన కేసెస్లో తన తండ్రి చేతే కడుపు తీసుకు కడుపు వచ్చిన అమ్మాయి కేసులు నేను విన్నాను. వాళ్ళు ఇమీడియట్గా తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళని రక్షించడానికి ట్రై చేస్తారు కదా. అలాగే ఈ చైల్డ్ హెల్ప్ లైన్ అనేది కూడా మీకోసం పద్దెనిమిది సంవత్సరాల లోపు ఎవరైతే పిల్లలు ఉంటారో వాళ్ళకి ఇందాక చెప్పుకున్నట్టు ఎక్కడ బాల్య వివాహాలు జరిగినా, బాల కార్మికులు కనిపించినా, తప్పిపోయిన పిల్లలు ఉన్నా, పారిపోయిన పిల్లల కోసమైనా, అంటే అక్రమంగా ఇక్కడ నుంచి వేరే చోట తీసుకెళ్ళిపోతున్నా, లేదు వేధింపులకు ఎవరైనా గురి చేస్తున్నట్లయినా ఈ నెంబర్ ఏదైతే ఇందాక ఏదైతే ఉందో ఈ చైల్డ్ హెల్ప్ లైన్ పది తొమ్మిది ఎనిమిది, మనం ఒకటి రెండు మూడు అని చెప్పుకుంటామా వరుస, అలా వెనక్కి నుంచి చెప్పండి, పది తొమ్మిది ఎనిమిది, అంత ఈజీగా గుర్తుండిపోయే నెంబరు పది తొమ్మిది ఎనిమిది. ఈ నెంబర్కి కాల్ చేసినట్లయితే ఇమీడియట్గా మా టీం అనేది వచ్చి మీకు హెల్ప్ చేయడానికి అవసరం ఉంటుంది. సరే, ఒక ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. ఇక్కడ ఎదురుగా ఒక మ్యారేజ్ జరుగుతుంది, అమ్మాయి పదహారు సంవత్సరాలు అనుకుందాం. సో అమ్మాయి పేరు సీత సంథింగ్. ఓకే, నేను రాధా. నేను ఏం చేశాను, ఇవాళ మీటింగ్కి వచ్చాను కదా, చైల్డ్ హెల్ప్ లైన్ కాల్ చేస్తే మా బయట ఫ్రెండ్స్ బాగా తాగేస్తారు కాబట్టి నేను ఎవరికి చెప్పకుండా.
చేయొచ్చు, స్నేహం చేయొచ్చు. ఆ స్నేహం ఎంతవరకు నీకు ఉంటుంది, మంచికి దారితీస్తుందా చెడుకు దారితీస్తుందా అని కూడా మీరు ఆలోచించుకోవాలమ్మా. అలాగే ఎవరైనా సరే పక్కన కూడా పిల్లలు కూడా ఏదైనా చేస్తుంటే కూడా వాళ్ళ అమ్మగారికి కానీ మాస్టర్లకు కానీ చెప్పండి, ఏదో రాంగ్ రూట్లో నడుస్తుంది అని చెప్పాలి. ఈ వేసవి శిక్షణా తరగతులు అన్నీ కూడా మొత్తం ఈ రోజు ఆడపిల్ల ఎలా ఉండాలనేది, ఆడపిల్ల ఎలా చదువుకోవాలి, ఆడపిల్ల ప్రతి నెల ఋతుస్రావం అంటే మెన్సెస్లు వచ్చినప్పుడు ఎంత శుభ్రంగా ఉండాలి, ఆ టైంలో బ్లడ్ లాస్ అయినప్పుడు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఏమో ఎలాంటి క్లాత్లు ఉపయోగించుకోవాలి అనేది అన్ని క్లాసులు కూడా వివరించి చెప్పాం. ఇప్పుడు ఈరోజు మనకి మనకి పెద్దవాళ్ళు ఏమంటారు, మన అమ్మలు ఏమంటారు, మనలో ఉన్న చెడు రక్తం పోతుందంటారు. అది కాదు, చెడు రక్తము మంచి రక్తము అనేది లేదు. అదేంటంటే సృష్టి ప్రకారం మనకి ప్రతి నెల ఆడపిల్లకి ఋతుక్రమము అలాగ పోవాల్సిందే.